ప్రజలకు విజ్ఞప్తి, ముఖ్యంగా జిల్లా కలెక్టరు ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మాకు వచ్చిన సూచన ఏంటంటే, ఖమ్మం జిల్లా మీదనే, ఖమ్మం జిల్లా, సూర్యాపేట జిల్లాల మీద భారీ వర్షాలు కేంద్రీకృతమై ఉన్నాయి. భారీ నుంచి అతి భారీ వరదలు వచ్చే అవకాశం ఉంది. సడన్గా కరెంటు పోల్స్ గాలికి కూడా తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తం అవుతూ ఉండండి. అత్యవసరమైతే తప్పితే కానీ బయటికి రాకండి. చీకట్లో కూడా పశువులు, పిల్లలు ఎవరున్నా కూడా ముందు ముందు జాగ్రత్తగా ఇంట్లోనే ఉండండి. కూలిపోయే ఇల్లు కానీ, చిన్న చిన్న రేకుల అవి ఉన్నా కూడా ముందుగా వాళ్ళ మీ దగ్గర బంధువుల ఇళ్ళకైనా గట్టిగా ఉన్న ఇళ్ళ వైపు వెళ్ళి రాత్రి నివాసం ఉండాలని కోరుతున్నాం. అలాగే ముఖ్యమైన సూచనలు ఏంటంటే, వాగులు, వంకలు, రోడ్లపై వరదలు వచ్చే అవకాశం ఉంది. అటువంటి సమయంలో కూడా ప్రయాణం వాటి మీద చేయకుండా ఉండాలని కోరుతున్నాం. ఇంకొకటి ఏంటంటే, మీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మీ గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఫోన్ చేయండి, లేదా పోలీస్ నెంబర్కి ఫోన్ చేసినా, తహసీల్దార్ నెంబర్ చెప్పినా, మీ గ్రామ కార్యదర్శికైనా ఈ విషయం కూడా గ్రామ వాట్సాప్ గ్రూపులలో కూడా ఫార్వర్డ్ చేయండి. అందరినీ కూడా భయాందోళనకు గురి కాకుండా జాగ్రత్త చర్యలు ముందుగా తీసుకోమని మీ అందరికీ కూడా సవినయంగా.
Like, comment, and subscribe.